Work is worship. దేవుడి మీద ఉన్న ప్రేమను కూడా దీని మీద పెట్టేయండి. మన పనే మన మెడిటేషన్. ఏం చేసినా జాయ్ఫుల్గా చేస్తే you become spiritual and creative. నీకు ఇష్టమైన పని ఏంటో తెలుసుకో, తర్వాత దాన్ని మతంలో మార్చేయి. దానికి బిషప్ అయిపో, లేదా చిన్న నిత్యానందలో తయారవు. ఒకటి, పనే దైవం, నీ ఆఫీసే దేవాలయం. రెండు, నీకు ధర్మం కావాలనుకుంటే నువ్వు ఏ కంట్రీలో ఉంటే ఆ కంట్రీ లాని ఫాలో అయితే సరిపోద్ది, అదే ధర్మం. కాదు, నేను భగవద్గీతలో చదివాను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని, నేను వాడిని సంహరిస్తాను అంటే పోలీసులు బొక్కలేస్తారు. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనం ఫాలో అవ్వాల్సింది మన లా కోడ్, లా.